కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో గుడికేలు దర్గా వంశస్థులు పార్లపల్లి గ్రామానికి చెందిన నజీర్ అహ్మద్ సాహెబ్, రఫీక్, ఓవైసీ, బందే నవాజ్, పౌల్, రాజేష్ మరియు వారి శిష్య బృందం సుమారు వంద మంది వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు పేర్కొన్నారు. వీరిని బుట్టా రేణుక పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ పార్టీ గెలుపు కోసం నిరంతరం కృషి చేయాలని బుట్టా రేణుక కోరారు.
మీర్ అహ్మద్ గారి సాహెబ్ గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందం అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. జగనన్న పైన అభిమానంతో, పార్టీ పైన అభిమానంతో స్వచ్ఛందంగా ఈ రోజు పార్టీలోకి రావడం జరిగింది. మరి ఈ రోజు జగనన్న పైన ఉన్న అభిమానమే ఆయన చేస్తున్న ప్రతి మంచి పని, సంక్షేమము, అభివృద్ధి, మంచి పని, ప్రతి ఒక్కరికి, ప్రతి కుల మతాలకి అతీతంగా ఆయన చేస్తున్న మంచి పనులు, అందరినీ ఒక్కటిగా ఆయన చేస్తున్న ఈ సందేశాలు, ఇవన్నీ కూడా అన్ని మతాల వారిని ఒకటి చేస్తున్నాయి. అందరూ కూడా జగనన్న తోడుగా ఉండాలి, జగనన్నకు అండగా ఉండాలని ఇవాళ అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. మంది వచ్చి జాయిన్ అవ్వడం కూడా విజయానికి నాంది ఇది. అంటే మేము అందరం, మాకందరికీ ఆ కాన్ఫిడెన్స్ వస్తూ ఉంది రోజు రోజుకి, మేము సక్సెస్ అయ్యాము, ఇంకా సక్సెస్ కి ఇంకా ఓన్లీ అనౌన్స్మెంటే పెండింగ్ ఉంది అన్న ఒక కైండ్ ఆఫ్ దానిలో మేము అందరం కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాము. సో అందరూ ఇలాగే రావాలి, సపోర్ట్ ఇవ్వాలి, జగనన్నకు అందరం మద్దతు ఇవ్వాలి. మనం అందరం ముందుకు వెళ్ళి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తున్నాను. మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన నియోజకవర్గం అభివృద్ధికి యూనిటీ అవసరం. అందరం కలిసి మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. ఇవాళ.